జేడీ లక్ష్మీనారాయణ గారి మాటల్లో విధ్వంసకర పరిపాలన అంటే ఏంటో ఆయన మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎవరు విధ్వంసకర పరిపాలన మన రాష్ట్రంలో చేశారు? ఎవరు రాష్ట్రాన్ని నాశనం చేశారు, నాశనం చేస్తున్నారు? ఎవరి వల్ల రాష్ట్రం అప్పుల పాలవుతూ ఉంది? ఇదంతా కూడా మాజీ ఐపీఎస్, సిబిఐ డైరెక్టర్ జేడీ లక్ష్మీనారాయణ గారి మాటల్లో మనం ఒక్కసారి ఈ Video చూసి తెలుసుకుందాం.
సార్, ఆంధ్రప్రదేశ్లో కూటమి పాలనపై మీ కామెంట్ ఏంటి సార్?
కూటమి పాలన ప్రధానంగా రెండు అంశాల మీద జరుగుతుంది. ఒకటి, సుమారుగా రెండు లక్షల వరకు ఇప్పటికే అప్పు చేయడాలు, మళ్ళా అప్పులు తీసుకొస్తున్నారు. సో ఈ విధమైన పరిస్థితుల్లో మరి రాష్ట్రాలు ఏమవుతాయి? మొన్నదే CAG రిపోర్ట్ చూస్తే రాష్ట్రాల ఫైనాన్షియల్ పొజిషన్ చాలా అధ్వానంగా ఉందని వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు.
అసమర్థ పాలన, చేతగాని దద్దమ్మ పాలన ఇది.
ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్లో గెలవాలంటే ఏమైనా ఇస్తామని సిద్ధంగా ఉన్నారు. సో వీటికి ఎక్కడో ఒక చోట అడ్డుకట్ట కావాలి. కొన్ని పేపర్లో కూడా వస్తున్నాయి, మళ్ళా ఎమ్మెల్యేల యొక్క అవినీతి వాళ్ళు కూడా ఏ విధంగా చేస్తున్నారు అనేది కూడా ఓపెన్ గా మాట్లాడుకుంటాం. చంద్రబాబు గారు కూడా ఒక మీటింగ్ లో వాళ్ళ ఎమ్మెల్యేలను వార్నింగ్ ఇచ్చారని కూడా మనం చదివాం.
అవును.
అసమర్థ పాలన, చేతగాని దద్దమ్మ పాలన ఇది.
చూశారుగా, జేడీ లక్ష్మీనారాయణ గారి మాటల్లోనే విధ్వంసకర పరిపాలన ఎలా ఉంటుందో. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం పదహైదు నెలల్లో రెండు లక్షల కోట్ల పైనే వీళ్ళు అప్పు చేసేసి రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు. CAG రిపోర్టు ప్రకారం ఇంత అప్పు చేసిన రాష్ట్రం ఇంకొకటి ఉండదు, ఇంత అప్పు చేసిన నాయకుడు చంద్రబాబు లాంటి నాయకుడు మరొకరు దేశంలో లేరు అని జేడీ లక్ష్మీనారాయణ గారు అంటున్నారు. మరి పదే పదే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై, వైసీపీ ప్రభుత్వంపై విధ్వంసక పరిపాలన, రాష్ట్రానికి అప్పులు చేసేశాడు, రాష్ట్రాన్ని నాశనం చేసేశాడు, శ్రీలంక చేసేశాడు అని నిజాలు మాట్లాడా, అబద్ధం మాట్లాడా? ఎవరు ఎక్కువ అప్పు చేశారు, ఎవరు ఎక్కువ రాష్ట్రాన్ని విధ్వంసకర పరిపాలన చేస్తున్నారు? జేడీ లక్ష్మీనారాయణ గారి మాటల్లోనే మీరు అందరూ కూడా చూస్తున్నారుగా. ఈ కూటమి ప్రభుత్వ పరిపాలనలో ఎమ్మెల్యేల పనితీరు పైన కూడా ఆయన మాట్లాడారుగా. చంద్రబాబు గారు కూడా ఎమ్మెల్యేల పనితీరుపై ఆయన సంతృప్తిగా లేరు. ఎమ్మెల్యేలు అవినీతి ఎక్కువగా ఉంది, కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు అని మీడియాలోనే మనం వింటున్నాం. బాహాటంగా టీడీపీ ఎమ్మెల్యేలు మాట్లాడేదే వింటున్నాం. టీడీపీ ఎమ్మెల్యేలు, కూటమి ప్రభుత్వ ఎమ్మెల్యేలు బాహాటంగానే కోట్లకు కోట్లు అవినీతి చేస్తున్నారు అని జేడీ లక్ష్మీనారాయణ గారి మాటల్లో వింటున్నాం. చంద్రబాబు గారు కూడా తమ ఎమ్మెల్యేల్ని హెచ్చరించినట్లుగా జేడీ లక్ష్మీనారాయణ గారు కూడా చెబుతున్నారు. మరి ఎవరిది విధ్వంసకర పరిపాలన? ఎవరు రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు? ఎవరు ఎక్కువగా అప్పులు చేశారు? జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలలో వివిధ కార్పొరేషన్ అప్పులతో కలిపి మూడు లక్షల డెబ్బై వేల కోట్లు అప్పు చేస్తే, కేవలం కేవలం అంటే కేవలం పదహైదు నెలల్లోనే రెండు లక్షల కోట్ల పైనే అప్పు చేసేశాడు చంద్రబాబు. ప్రస్తుతం రెండు లక్షల పదహైదు వేల కోట్లు రాష్ట్రంలో ఈ పదహైదు నెలల్లో అప్పు తేలింది అని విశ్లేషకులు అంటున్నారు, మేధావులు అంటున్నారు, జేడీ లక్ష్మీనారాయణ గారు లాంటి వారు అంటున్నారు. కేవలం మేధావులు విశ్లేషకులుగా కాదు, సిఐజి రిపోర్టు ప్రకారం కూడా ఈ రాష్ట్రంలో విధ్వంసకరంగా అప్పులు తెస్తున్నారు. చంద్రబాబు నాయుడు తెచ్చే అప్పులు ఎవరూ కూడా తేవట్లేదు. ఇది విధ్వంసకర పరిపాలనే, ఈ విధంగా అప్పులు చేయటం మంచిది కాదు అని ప్రజల వాదనే కాదు, అది మేధావుల వాదన, జేడీ లక్ష్మీనారాయణ గారి వాదన కూడా అని ఈ Video ద్వారా ప్రజలకి తెలియజేస్తున్నాను.